Hi friends, welcome to Nagaraju G N channel. జనవరి పదిహేడవ తారీఖు శుక్రవారం రోజు తుమ్మలబీడులో మన చెన్నప్పన్న గారి ఎద్దులు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ప్రజెంట్కి అయితే ఎద్దులు అయితే చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినా అన్న కాడివి?
ఒకటి ముప్పై ఐదు చెప్పినాను.
ఒకటి ముప్పై ఐదు. పనికి ఎట్లా వస్తాయి?
ఇక ఎట్లుండే అట్లే.
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. రెండు సైడ్లు రావన్నా?
రెండు సైడ్ రావని ఒక పక్క.
ఒక్క పక్కే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకటి ముప్పై ఐదు అన్న, ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది అన్న.
ఒకటి ముప్పై ఐదు చెప్పినాను.
ఇక్కడ చూడన్న, చెన్నప్పన్న గారు మంచి నేవర్లుగా అయితే ఉన్నాయి ఎద్దులు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న తోలన ఇట్లా ముందుకు ఇడి చూస్తాం. చిలకలతో కొట్టొద్దన్న, ముక్క మామూలుగా అదిలి తోలు తిప్పుకొని రాన్న, ఇదే మాకు మన.
అలా అలా పెట్టి
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే వస్తున్నాయో మన చెన్నప్పన్న గారివి. నా ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చన్నా?
ధరలు మాట్లాడుకోవచ్చాను, ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ ఏమైనా ఉందా? పనికైతే ఒక్క పక్కే, ఇప్పుడు ఎట్టుంటే అట్టే.
ఇప్పుడు ఎట్లుండే అట్లే. అక్కడి నుండి వస్తున్నానా?
చూస్తా, నిలబెట్టినా అన్న, నిలబెట్టు అన్న, నిలబెట్టన్నా.
మూడు నెలలు అయినాక పెడతా.
చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో చెన్నప్పన్న గారివి. ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ఫిక్స్ అయితే లేదు, ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అన్నాడు అన్నగారు. కానీ అన్న మీ నెంబర్ చెప్పనా?
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. మీ పేరన్నా?
చెన్నప్ప.
చెన్నప్ప.
కడిచి పెడతాం, ఏముండ ఇంటి దగ్గరికి వచ్చి.
ఖర్చు పెడతారా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చూసినారు కదా. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఫుల్ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ మా మెయిన్ ఛానల్లో ఉంటుంది, దాంట్లో అయితే చూసి ఓపెన్ చేయండి.